వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని మహాత్మాగాంధీ హాస్పిటల్ అధినేత డాక్టర్ కారసాని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో 5K walk నిర్వహించారు. డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియం నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరియు ప్రముఖ డాక్టర్లు, కాలేజీ, స్కూల్స్, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. Doctor Karasani Srinivasarao, Mahatma Gandhi hospitals, Narasaraopet. September 29 ఆదివారం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా 5K walk నర్సరావుపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు జరుగుతుంది. ఇది డాక్టర్ కోడెల శివప్రసాద్ స్టేడియంలో స్టార్ట్ అయ్యి అక్కడే ముగుస్తుంది. మీరందరూ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని గుండె జబ్బులు రాకుండా ఏం చేయాలో అవగాహన కల్పించుకొని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు కూడా తెలియజేసి గుండె జబ్బుల నివారణలో మీ వంతు పాత్ర పోషించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నరసరావుపేట పట్టణంలోని మహాత్మా గాంధీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వ్యవస్థాపకులు.
ఆల్కహాల్ వీటి వల్ల వచ్చే రోగాల కంటే కూడా కరోనా వల్ల వచ్చే మరి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైనాయి, మానసిక ఒత్తిళ్ల వల్ల ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా అన్నిటికీ కారణం మానసికం. మనసు బాగుండాలి. మీ మనసు బాగుంటే గుండె పదిలంగా ఉంటుంది. అదే మెయిన్. ఈ కాలుష్యం ఇవన్నీ కూడా జనాభా ఎక్కువైంది, మన వెహికల్స్ ఎక్కువైనాయి కాబట్టి కాలుష్యం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి దాన్ని కూడా నివారించుకోవడానికి వాళ్ళ బ్యాటరీ కార్స్ ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అంటే గ్రీన్ హైడ్రోజన్ ఏదో ప్లాంట్ పెట్టి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా దీన్ని తయారు చేస్తారు. వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రాబ్లం ఒకటి వేస్ట్ డిస్పోజల్. జనాభా ఎక్కువైంది, ప్రతి జనాభా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 1 కేజీ వేస్ట్ వస్తుంది ప్రతి ఒక్కరి దగ్గర. దాన్ని డిస్పోజ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. దాని మీద దృష్టి పెట్టాము. సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి ఒక ప్లాంట్ అలాట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా నరసరావుపేట పట్టణాన్ని గ్రీన్ సిటీగా తయారు చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గుండె స్పీడ్కి వెళ్ళిపోవాలి పైకి. అయితే
ఈరోజు ఎంతో శుభదినం. అలాగే ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నైనా ఉన్న కులములెన్ని ఉన్నా, వనంలోని చెట్లు మనం, వసుదైక కుటుంబం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. గుండెలలో భగవంతుని బంధి.